జగన్ పాలనలో బడుగు బలహీన వర్గాలకు రక్షణ లేదని, టీడీపీ అధికారంలోకి వచ్చాక బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి చంద్రన్న అండగా నిలుస్తారని జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనూరాధ అన్నారు. టీడీపీ స్థాపించిన తరువాతే బీసీ, మైనార్టీ, ఎస్సీలకు రాజకీయంగా ప్రాధాన్యం వచ్చిందని తెలిపారు. జగన్ ప్రభుత్వంలో చేతి వృత్తిదారులకు కూడా ఉపాధి కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు.
జగన్ పాలనలో బడుగు బలహీన వర్గాలకు రక్షణ లేదని, తెదేపా అధికారంలోకి వచ్చాక బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి చంద్రన్న అండగా నిలుస్తారని జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనూరాధ అన్నారు. స్థానిక 6వ డివిజన్ నిమ్మతోట కూడలి బ్రహ్మానందరెడ్డి నగర్లో నిన్న ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెదేపా, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, కేశినేని శివనాథ్లను గెలిపించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అనురాధ మాట్లాడుతూ తెదేపా స్థాపించిన తర్వాతే బీసీ, మైనారిటీ, ఎస్సీలకు రాజకీయంగా ప్రాధాన్యం వచ్చిందని తెలిపారు. బీసీ తెదేపా నాయకులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడుపై తప్పుడు కేసులు పెట్టి వేధించారని గుర్తు చేశారు. రామ్మోహన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎంతో మందికి విద్యా, వైద్య, ఉపాధి కోసం సహాయం చేస్తున్నారని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వంలో చేతి వృత్తిదారులకు కూడా ఉపాధి కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. రామ్మోహన్ గత 5 ఏళ్లలో పేదలకు ఉపాధి చూపేందుకు తన సొంత నిధులు ఖర్చు చేసి బళ్లు, ఇస్త్రీ పెట్టెలు, కుట్టు మిషన్లు అందించారని గుర్తు చేశారు. చంద్రబాబు అన్న క్యాంటీన్ల ద్వారా పేదలకు 5 రూపాయలకే భోజనం పెడితే జగన్ వాటిని మూసివేశారని, చిన్ని తన సొంత నిధులతో పేదలకు పట్టెడన్నం పెడుతున్నారని వివరించారు. నాయకులు పడాల గంగాధర్, పునుగుపాటి మోహన్ రావు, వడ్డేపల్లి కేశవ్, అబ్బూరి శ్రీనివాస్, అమీర్నేని కరుణకుమారి, పఠాన్ మదర్బీ, షేక్ షకీలా, భూబమ్మ, పద్మ, జనసేన నాయకులు పలిశెట్టి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ చాలా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి వీళ్ళంతా కూడా బలంగా మరి జాగ్రత్తగా చేసుకోవాలి మనం అని ఈ ప్రభుత్వం మీద వీళ్ళకి నమ్మకం లేదు. వీళ్ళు ఎన్ని కక్షపూరిత ధోరణులు అనుసరిస్తారా అని భయం వీళ్ళందరిలో ఉంది. కాబట్టి మేమందరం మాత్రం సైకిల్కే ఓటేస్తాం. మరి జాగ్రత్తగా మనందరం కూడా మళ్ళీ అధికారంలో రావాలనే ఒక ఆకాంక్షను అన్ని వర్గాల ప్రజలు వ్యక్తం చేయటం మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులుగా మరి వీరిద్దరికీ ఓటు వేయాలని ఎమ్మెల్యే ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారి గురించి ఎంపీ గారి గురించి ఇక్కడ అందరికీ తెలుసు. ఎమ్మెల్యే గారు గత 15 సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటారు. స్వయం ఉపాధి కోసం ఎంతమందికో కుట్టు మిషన్ల దగ్గర నుంచి మరి ఇస్త్రీ పెట్టెలు కానీ వాళ్ళకి వైద్య సాయం, ఎంతోమందికి కళ్ళు ఆపరేషన్లు చేయించారు, కళ్ళజోళ్ళు ఇప్పించటం, వైద్య సాయం చేయటం, మరి అదేవిధంగా టిఫిన్ బళ్ళు లాంటివి ఇప్పించటం, ఇస్త్రీ బళ్ళు ఇవ్వటం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయటం ప్రజలందరికీ తెలుసు.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకి ఏం చేస్తామని చెప్తుంటే ఈయనేమో బీసీల మీద దాడులు చేస్తున్నారు. మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తర్వాత ఒక యనమల రామకృష్ణుడు కానివ్వండి, తెలంగాణలో ఇప్పుడు చాలామంది మినిస్టర్లు కానివ్వండి, మా తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన తర్వాతే బీసీలు బయటకు వచ్చి రాజ్యాధికారం అనుభవించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరుకే బీసీ ఎస్టీ మైనారిటీ అన్నారు. ప్రతి బీసీ ప్రతి మైనారిటీ జగన్మోహన్ రెడ్డి గారు గుమ్మం బయటే ఉండాలి కానీ లోనికి వచ్చే ఇది లేదు. ఈ రోజున యనమల రామకృష్ణ పొలిట్ బ్యూరో సభ్యులు, ఆయన చంద్రబాబు గారి తర్వాత సెకండ్ ప్లేసు. ఆయన చెప్పిన నిర్ణయాలు చంద్రబాబు గారు పాటిస్తారు. మా ప్రభుత్వంలో కానీ మా పార్టీలో కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఇచ్చే ప్రాధాన్యత ఏ ప్రభుత్వంలో కూడా రాలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే అసలు రాలేదని చెప్పి.